నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham యూట్యూబ్ ఛానల్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి ఫిబ్రవరి నెల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మాస ఫలితాలు తెలుసుకుందాం. ఇక్కడ మనకి వృశ్చిక రాశికి ఈ నెల అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది, కీలకం కాబోతుంది. అంటే మీకు ఏ తేదీలు బాగుంటాయి, ఏ తేదీలు బాగుండవు, ఏ రంగాల వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ పరిహారం పాటించాలి, ఇట్లా అన్ని విషయాలు తెలియజేస్తాను. కంప్లీట్ వీడియో కనుక చూసినట్లయితే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. అదేవిధంగా మా కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక మీకు ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి కుజుడు ఉచ్చ స్థితిలోకి రావటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అందువల్ల ఏంటంటే ధైర్యము, పరాక్రమము, తెలివితేటలు గత 1 మంత్ నుంచే మీ యొక్క ఆలోచన విధానం కానీ ఇవన్నీ కూడా మారినాయి. దాంతోపాటు ఇప్పుడు మీకు సహకారం అనేటటువంటిది మీ మిత్రులు కావచ్చు, సోదరులు కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, మంచి సహకారం అనేటటువంటి దొరుకుతుంది. ఎవరైనా జాయింట్ బిజినెస్ కానీ ఏదైనా కొత్త వెంచర్స్ ఏమైనా స్టార్ట్ చేయాలనుకుంటే కూడా చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ధనాదాయం అనేటటువంటిది ఖచ్చితంగా పెరగడానికి అవకాశం అది ఉంది. మీ యొక్క ఆలోచనల్ని ఖచ్చితంగా ఆచరణలో పెట్టడానికి బాగా ప్రయత్నం అనేటటువంటిది చేయండి. నెక్స్ట్ మీకు గృహ ప్రాప్తి అనడానికి కూడా చాలా మంచి అవకాశాలు అవి ఉన్నాయి. ఏదైనా ఇల్లు మారడానికి వాటికి కూడా శుభ ఫలితాలు అవి గోచరిస్తూ ఉన్నాయి. గృహము, వాహనము, సుఖ సంతోషాలు అనేటటువంటివి చక్కగా కనబడుతున్నాయి. ఈ సమయాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకుంటే చాలా మంచి స్థితికి మీరు వెళ్ళటానికి బంగారు బాటలు ఏర్పరచుకోవడం అనేటటువంటిది జరగడానికి అవకాశం అనేటటువంటిది కనబడుతూ ఉంది. ఇక మీకు గనక చూసుకున్నట్లయితే కొంచెం ప్రొఫెషన్లో కొంచెం ఒత్తిడి అది ఉండటానికి అవకాశం ఉంది. కానీ అది కొంచెం తాత్కాలికమే, దాని గురించి ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ తండ్రితో కానీ, తండ్రి సమానమైనటువంటి వ్యక్తులతో కానీ, పెద్దలతో కానీ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. హౌస్ వైఫ్స్కి కూడా మీకు కొత్త ఆలోచనలు రావటము, లేకపోతే మీ మనసుకు నచ్చినటువంటి వ్యక్తులు, లేకపోతే వాళ్ళతో పరిచయాలు ఏర్పడటం, వాళ్ళని ఉపయోగించుకొని లేకపోతే మీ ఐడియాస్తో కలాబరేషన్స్ అనేటటువంటి జరగడానికి అన్ని రకాలుగా అవకాశాలు అవి కూడా బాగా గోచరిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ పిల్లల సంబంధమైనటువంటి వ్యవహారాలలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు అవి పాటించండి. వాళ్ళు కరెక్ట్గా స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్తున్నారా లేదా, లేకపోతే వాళ్ళ బిహేవియర్లో ఏమైనా చేంజెస్ వస్తున్నాయా, వాళ్ళ సిలబస్ పోర్షన్ అంతా కంప్లీట్ అవుతుందా లేదా అనేటటువంటి విషయాలు కూడా జాగ్రత్తగా చూసుకోండి. గృహంలో కూడా మంచి శుభకార్యం కానీ ఇట్లా జరగడానికి, బంధుమిత్రులు రావడానికి, ఒక మంచి వాతావరణం ఏర్పడటానికి, మీ స్థాయి పెరగడానికి చాలా అనుకూలం కనబడుతూ ఉంది. సిమెంట్ కానీ, ఐరన్ కానీ, స్టీల్ కానీ ఈ రంగాల వాళ్ళకి కూడా మంచి అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఆర్కిటెక్ట్స్ వాళ్ళు కూడా మంచి ప్లానింగ్స్ అవి ఇవ్వటం కనబడుతూ ఉంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం చాలా మంచి అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే ఈ సమయాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి. యూటిలైజ్ చేసుకుంటే మీకు 2-3 నెలల్లో చాలా మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది. సో అందుకని ఏంటంటే మీరు వర్క్ పోస్ట్పోన్మెంటు, లేజినెస్, బద్ధకం మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక మీరు చేయవలసినటువంటి పరిహారం విషయానికి వచ్చినప్పటికీ ఎక్కువగా అమ్మవారిని, దుర్గాదేవిని, దుర్గాదేవి క్షేత్రాన్ని అమ్మవారి గుడిలో కుంకుమార్చన చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. అమ్మవారికి చీర, జాకెట్, పసుపు, కుంకుమ అనేటటువంటిది ఇచ్చి ఆ అమ్మవారి క్షేత్రంలో దీపారాధన, 2 ప్రమిదలలో దీపారాధన చేయటం అనేటటువంటిది అనుకూలమైనటువంటిది. ఇక మీకు గనక మనం చూసుకుంటే ప్రతికూల తేదీల విషయానికి వచ్చినప్పటికీ 9వ తారీఖు అనుకూలంగా లేదు, 20వ తారీఖు, 23వ తారీఖు కూడా అంత అనుకూలంగా లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకి కూడా చాలా మంచి అనుకూలతలు అవి కనబడుతున్నాయి. మీరు ఏదైనా కంపెనీ మారటం కానీ, లేకపోతే మీకు వచ్చే బోనస్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ పెరగటం కానీ, లేకపోతే మీకు కంపెనీ తరపున ఏదైనా ట్రిప్కి వెళ్ళటానికి కానీ చాలా అనుకూలతలు కనబడుతున్నాయి. ఇన్సూరెన్స్ వాళ్ళకి కూడా అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఓవర్గా మెడికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంచెం సర్జరీస్ అవి చేసేటప్పుడు మాత్రం కొంచెం టైం అది చెక్ చేసుకొని చేయటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. సో ఓవరాల్గా అంతా బాగుంది. ఆల్ the best వృశ్చిక రాశి. శుభం.